Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? గన్నవరం అనే గ్రామంలో గురవయ్య అనే వ్యాపారి ఉండేవాడు. గురవయ్య చాలా తెలివిగలవాడు, పైగా మంచివాడు కూడా. ఒకరోజు పని కోసం గంగయ్య, సోమయ్య, రామయ్య అనే ముగ్గురు వ్యక్తులు అతని దగ్గరికి వచ్చారు.
అయ్యా, మీ దగ్గర ఏదైనా పని ఉంటే ఇప్పించండి అయ్యా. నేను ఇప్పుడే దుకాణం నుంచి వస్తువులు తీసుకురావడానికి బయలుదేరుతున్నాను. మీరు ప్రస్తుతానికి నాకు ఒక పని చేసి పెట్టండి. మా దుకాణం నుంచి ఇక్కడికి కొన్ని సరుకులు తీసుకురావాలి. నాతో పాటు రండి, దుకాణం చూపిస్తాను. తర్వాత పనిలో చేర్చుకుంటాను.
సరేనంటూ ముగ్గురు ఆయనతో బయలుదేరారు. అలా నడుస్తూ ఉండగా గాలికి పడిపోయిన చెట్టు రోడ్డుకు అడ్డంగా నడవడానికి వీల్లేకుండా ఉంది.
దాన్ని ఎవరైనా కాస్త పక్కకు జరపండి, అప్పుడు మనం తేలిగ్గా వెళ్ళొచ్చు. నేను జరుపుతానుండండి అయ్యగారు
అంటూ రామయ్య ఆ చెట్టు కొమ్మను పక్కకు జరిపాడు. ఇంకాస్త దూరం వెళ్ళాక రోడ్డు మీద కొన్ని వాడి పడేసిన గాజు బాటిల్స్ కనిపించాయి. వాటిని చూసి రామయ్య వెంటనే అక్కడి నుంచి తీసి పక్కన పడేశాడు. మళ్ళీ నడవడం ప్రారంభించి కాసేపటికి ఇంటికి చేరుకున్నారు.
అయ్యగారు, దుకాణానికి వెళ్ళాలన్నారు, కానీ మళ్ళీ ఇంటికే వచ్చాము. పొరపాటున దారి తప్పి నడిచామా ఏమిటయ్యగారు? అదేం లేదులే గంగయ్య. మరి సరుకుల బస్తాలు ఎప్పుడు తీసుకురావాలి అయ్యగారు? నిజానికి మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళి పరీక్ష పెడదామనుకున్నా, కానీ అనుకోకుండా దారిలోనే పూర్తయిపోయింది.
అదెలా అని ఆశ్చర్యంగా అడిగారు ముగ్గురు.
మనం నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు రకరకాల అడ్డంకులు వచ్చాయి. మొదటిసారి నేను చెట్టు కొమ్మలను తొలగించమని చెప్పినప్పుడు రామయ్య ఒక్కడే వాటిని తీసేశాడు. రెండోసారి నేనేమి చెప్పకుండానే గాజు బాటిల్స్ తీసి పక్కన పడేశాడు రామయ్య. మీరిద్దరు మాత్రం అస్సలు ఒక్కసారి కూడా స్పందించలేదు. పని చేయాలనే తపన, చురుకుదనం రామయ్యలో ఉన్నది. అందుకే రామయ్యనే పనిలోకి తీసుకుంటున్నాను.
అని చెప్పేసరికి విషయం అర్థం చేసుకున్న సోమయ్య, గంగయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కథలోని నీతి: ఒకరి మనస్తత్వం తెలుసుకోవాలంటే పరీక్ష పెట్టనక్కర్లేదు. సమయాన్ని బట్టి దానంతట అదే వాళ్ళ మంచితనం, మనస్తత్వం, స్వభావం అన్నీ అర్థమైపోతాయి.